చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా నేను ఒక మేనిఫెస్టో తీసుకొచ్చాను. బాబు సూపర్ 6 అనే పేరుతో వచ్చాను. ఇంకో పక్కన
నా ప్రాణ సమానమైన కార్యకర్తలు, నాయకులు మండు టెండలు సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి అక్కలు చెల్లెలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్ద తండ్రి సమానులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మన పొదిలి పట్టణాన్ని తీసుకుని వచ్చి మన పొదిలి సమస్యలు తెలియజేస్తూ మన పొదిలి ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకునే దానికి పెద్ద ఆయన పిలుచుకున్నాం. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో తప్పకుండా అభివృద్ధి చేసుకుందాం. ఈ 5 సంవత్సరాలు అనేక కష్టాలు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఈ కార్యకర్తలు నాయకులు పడ్డ ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా కళ్ళారా చూశారు. భవిష్యత్తులో మళ్ళా అటువంటి కష్టాలని రాకుండా కాపాడుకుంటానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఈరోజు కార్యకర్తలారా, నాయకులారా, మీ అందరికీ ఒకటి మనవి చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ మార్కాపురం నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి. ఇది మీ పోరాట పటిమతోనే జరగాలని మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఏ మాత్రం పోరాటంలో తేడా వస్తే మళ్ళా మనమందరం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారో లేదంటే నా తల తీసేస్తారో మీ మీదకే వదిలేస్తా ఉన్నానని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఇప్పుడు మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు.
ఏ తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏంటమ్మా హుషారుగా ఉన్నారా లేదా? ఈరోజు నేను పొదిలి గ్రామానికి వచ్చినప్పుడు నేను మీ ఉత్సాహం చూస్తున్నా. మీ ఉత్సాహం చూస్తే ఎన్నికలు దగ్గర పడే కొద్దీ మీలో ఉత్సాహం పెరుగుతా ఉంది. మొన్నే మార్కాపూర్ వచ్చిపోయాను, ఈరోజు పొదిలికి వచ్చాను. రెండు ప్రాంతాలు చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది గెలుపు మనదే, ఈ గెలుపు ఎవరు ఆపలేడు. ఒకప్పుడు ఈ పొదిలి వేరే నియోజకవర్గంలో ఉండేది, ఇప్పుడు మార్కాపూర్కి వచ్చింది. ఎప్పుడు కూడా ఇక్కడ నారాయణ రెడ్డి గారు ఎప్పుడు మీకు అందుబాటులో ఉండి పనులన్నీ బ్రహ్మాండంగా చేసిన వ్యక్తి. నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలి, రాయాలి. ఒక సైకో పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి. సిద్ధమా తమ్ముళ్ళు అని మాట్లాడుతున్నా. ఏ తమ్ముళ్ళు మీరు సిద్ధమా అని మాట్లాడుతున్నా. దీనికి సిద్ధమా తమ్ముళ్ళు మీరు అడుగుతున్నా. అందుకే నేను ఒక విషయం చెప్తున్నాను, మనం కష్టపడితే ముఖ్యమంత్రికి ఆనందం, నువ్వేమిస్తే ఆయనకు నవ్వు, ఆయనకు విలువ. మీరు చూశారు వ్యక్తి ఈ సైకో ముఖ్యమంత్రి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మీరు చూశారు, పింఛన్లు ఇవ్వడానికి, పేదవాళ్ళకి పింఛన్లు ఇవ్వడానికి కష్టమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.